Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఫస్ట్గా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో అందరూ ఈరోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటూ ఉంటారు. సో అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే లాస్ట్ వీకే నా వరలక్ష్మి వ్రతం అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. నేను ఎలా అంటే వ్రతం ఫుల్ వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, జస్ట్ నార్మల్గా కొన్ని క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను. సో అవే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నాను వ్రతాన్ని. ఒకప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కలసానికి చీర కట్టి, చీర బ్లౌజ్ పీసెస్తో కొంచెం శారీ డ్రేప్ చేసి, తర్వాత అమ్మవారి రూపది పెట్టి చిన్న డెకరేషన్ లాగా చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదు, సింపుల్గా చేసుకోవాలి అనేసి అనుకున్నాను. సో నేను అలా నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాను, నెక్స్ట్ ఇయర్ నుంచి సింపుల్గా కలశం పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి అనేసి. సో అలానే ఇప్పుడు ట్రె ఇప్పుడు కొత్తగా రీల్స్ కూడా అలానే ట్రెండ్ అవుతున్నాయి. సో నాకు కూడా ఇదే బెస్ట్ అనిపించింది. ఎందుకు ఈ హంగామాలు ఇవన్నీ, ఎందుకు పూజ ఎంతవరకు చేస్తే మంచిదో అంతవరకే చేసుకోవాలి అనిపించింది. ఎక్కువ అంటే డెకరేషన్కి, ఈ పిండి వంటలకి, వీటికి ఎక్కువ టైం పెట్టేసి పూజ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. సో ఈసారి అలా కాదని చెప్పి యాక్చువల్గా నేను పూజ one one and half hour వరకు చేస్తాను. ఎందుకంటే శ్రావణ శుక్రవారం రోజు నేను మణిదీపవర్ణ కూడా చదువుకుంటాను నైన్ టైమ్స్. సో అదంతా అయ్యేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది. ఇంకా కొంచెం ఇంకా స్లోగా చే చదివితే ఇంకా టైం పడుతుంది. బట్ కొంచెం మణిదీపవర్ణ first three four times slow అయినా తర్వాత ఇంకొంచెం ఫాస్ట్ అయిపోతుంది అనమాట. లైటింగ్ ఆ రోజు అయితే మాకు వరలక్ష్మీదేవి వ్రతం చేసుకునే రోజు పవర్ లేదు అండ్ ఇన్వర్టర్ కూడా లేదు. సో ఆ ఉన్న లైటింగ్లో అలాగా షూట్ చేశాను అనమాట, ఛార్జింగ్ లైట్లో జస్ట్ అలాగా. ఇదిగోండి, అమ్మవారికి పువ్వులతో అష్టోత్తరంకి వెండి పువ్వులు పూజిస్తాం కదా, సో వెండి పువ్వులతో పూజించాను. ఇవి ఎప్పుడో టెన్ టెన్ ఇయర్స్ అయిపోయింది కొనుక్కొని. ఇప్పుడైతే వాటి ప్రైసెస్ చాలా ఎక్కువ ఉన్నాయి తెలుసా. అసలు అప్పుడు కొనుక్కోవడం చాలా మంచిది. ముందు ముందు ఇంకా పెరిగిపోతాయంట. సో ఎవరైనా వెండివి ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే ఇప్పటి నుండే ప్లాన్ చేసుకోండి. ప్రైజెస్ మాత్రం చాలా పెరిగిపోతున్నాయి. అండ్ ఏఐ వలన కూడా సిల్వర్కి డిమాండ్ పెరిగిపోతూ ఉంటుందంట. బట్ చూడాలి, ఎంత అయినా ఇప్పటికీ చాలా పెరిగిపోయింది. ఒకప్పుడు చాలా తక్కువ అమౌంట్కి మంచి పెద్ద పెద్ద వస్తువులు వచ్చేవి. బట్ ఇప్పుడు అసలు ఎంత అమౌంట్ అయినా వస్తువు అయితే కనిపించట్లేదు, అలా అయిపోయింది ప్రైజెస్. నెక్స్ట్ అయితే ఇలా వరలక్ష్మీదేవి వ్రతము సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ ఫ్రైడే అయిపోయిన తర్వాత సాటర్డే ఏడు శనివారాల వ్రతంలో సెకండ్ డే అయితే చేసుకున్నాను.
ఇది ఏడు శనివారాల వ్రతము సెకండ్ డే. అది కూడా నెక్స్ట్ డే మళ్ళీ లేచి ఎక్కువ ఏడు శనివారాల వ్రతానికి ఎక్కువ మనము ప్రసాదాలు ఏం చేయవసరం లేదు. సో టైం టేకింగ్ అంతా ఇక్కడే పిండి వన్ పిండి ఒత్తుల దగ్గర అవుతుంది. తర్వాత నార్మల్గా పెరుగన్నము అవి మనకి ఏమైనా నైవేద్యాలు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. సో సింపుల్గా అలా చేసేసుకున్నాను. సో అంటే కంటిన్యూగా చేసుకుంటే బాగుంటుంది కదా, మధ్యలో ఇంకెందుకు గ్యాప్ అని చెప్పేసి నెక్స్ట్ డే కూడా చేసుకున్నాము. నేను అలా ఫ్రైడే సాటర్డే పూజలతో ఫుల్గా మా ఇల్లంతా ఒక ఈ దీపారాధనలతోని ఈ పూజా వైబ్స్తో నిండిపోయింది. సో నాకైతే ఈ వైబ్స్ అంటే చాలా నచ్చుతాయి అన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇలా సాటర్డే అయిపోయింది. నెక్స్ట్ సండే ఏంటి అంటే సండే ఒక ఫంక్షన్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళాము. సో షాపింగ్ ఏంటంటే మళ్ళీ వెండి పువ్వులు మా అత్త కొనుక్కుంటానన్నది. సో మా చిన్న మా రెండో అత్త కొనుక్కుంటానంటే తనతో వెళ్ళామన్నమాట. ఇక్కడ పువ్వులు ఇన్ని వెరైటీస్ ఉన్నాయో బట్ ఏది కూడా ముందు మోడల్స్ ఏమీ లేవు, అన్ని ప్లెయిన్ మోడల్స్ ఉన్నాయి. సో నా దగ్గర ఉన్న మోడల్స్ మా అత్త దగ్గర కూడా అప్పుడెప్పుడో కొనుక్కుంది. అలాంటి మోడల్ కోసం చూశారు, బట్ అవి ఎక్కడ దొరకలేదు. బట్ అప్పుడైతే నేను అన్ని ఆ పువ్వులు త్రీ థౌజండ్ కొనుక్కున్నాను. ఇప్పుడు అవే పువ్వులు ఎయిట్ థౌజండ్ సంథింగ్ ఏవో ఎంతో చెప్తున్నారు, సెవెన్ థౌజండ్ అలాగా. సో నెక్స్ట్ అయితే ఇక్కడ ఇక్కడ చెప్పాను కదా ninety two point five silver section ఇది. సో అక్కడ ఏమేమి ఉన్నాయి, జస్ట్ విగ్రహాలు చాలా క్యూట్గా ఉన్నాయని చెప్పి జస్ట్ అలా వీడియో తీసాము. మా జ్యోతి కూడా పట్టీలు కొనుక్కుందామని చెప్పేసి వచ్చింది. సో అలా అందరం అయితే షా మా ముగ్గురం అయితే షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడ ఈ బిందె చాలా క్యూట్గా ఉందని చెప్పేసి ఈ బిందెకి అయితే వీడియో తీస్తున్నాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి మొన్న నేను చూసినప్పుడు లేదు, ఉండుంటే మేబీ తీసుకోకపోయినా అప్పుడు వీడియో తీసేదాన్ని అంతే. బట్ ఇప్పుడు కానీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి అయితే బిందె చాలా బాగుంది. హాఫ్ కేజీ అక్షరాల యాభై వేలు యాభై వేలు పైనే. సో జ్యోతి అయితే పట్టీలు చూస్తుంది, నేను కూడా చూస్తున్నాను. ఆల్రెడీ ఫస్ట్ ఒకటి చూసింది, అవే నచ్చాయి. చాలా మోడల్స్ ఉన్నాయి కానీ ఏ అన్నీ ఒకలానే ఉన్నాయి. ఫస్ట్ చూసిందే కొంచెం ఎందుకో బాగుందనిపించి అవే తీసేసుకుందన్నమాట. సో అలా పట్టీలు స్టార్ట్ అయ్యాక జ్యువెలరీ షాప్ కానీ బట్టల షాప్ కానీ అస్సలు ఖాళీ ఉండవు.
శ్రావణ మాసం.
సో వాళ్ళు నాకేమనిపిస్తుంది అంటే ఏదైనా ఆషాఢంలోనే షాపింగ్ చేసుకోవాలనిపిస్తుంది. నేను అలానే చేసుకుంటాను కూడా. మేము వెళ్ళామా షాపింగ్కి, అసలు చూపించడానికి కూడా వాళ్ళకి అసలు ఖాళీ ఉండట్లేదు. అంతమంది కస్టమర్స్, అసలు బిల్డింగ్ దగ్గర ఎంత వెయిట్ ఎంత వెయిటింగ్ అయిపోయిందో, ఇంకా చిరాకు వస్తుంది అలా అనిపించింది. సో ఎవరైనా సరే షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే కొంచెం ముందుగానే స్టార్ట్ చేయండి. నెక్స్ట్ అయితే అలా పట్టీలు అవన్నీ చూసిన తర్వాత మా మాయ మా అత్తకి ఇయర్ రింగ్స్ కొందాం అనుకున్నారు. సో అందుకని చెప్పేసి మమ్మల్ని పెద్ద వేరే అత్తకి మమ్మల్ని చూడమన్నారు, చూసి ఇయర్ రింగ్స్ తీసుకోమన్నారు ఏవైనా మా అత్తకు సూట్ అయ్యేవి. సో మేము అలా కొన్ని ఇయర్ రింగ్స్ చూసి ఫైనల్గా అయితే ఈ రెండు సెలెక్ట్ చేసాము డైలీ వేర్కి మాట. సో అందుకని డైలీ వేర్కి అయితే ఈ రెండు సెలెక్ట్ చేసి మా మాయకి ఫోన్ ఫొటోస్ పెడితే అందులో మా మాయ ఒకటి సెలెక్ట్ చేశారు. సో మొత్తానికైతే మా అత్తకి ఒక ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. ఈ ఇయర్ రింగ్స్ చాలా ఇయర్ రింగ్స్ అయితే పంపించాము. చాలా ఇన్ the sense అంటే మా మాయ చెప్పిన బడ్జెట్కి వీటికి సరిపడేటట్టు. ఈలోగా రిప్లై రావడానికి టైం పడితే నేను ఈలోగా ఇయర్ రింగ్స్ ట్రై చేస్తున్నాను. నాకు ఇంత పెద్ద అసలు సూట్ అవుతాయా అవ్వవా అని చూడాలి కదా. ఇంత రెండు తులాలు అంట అవి, అంటే ట్వంటీ గ్రామ్స్ పైనే ఉన్నాయి. సో నాకు సూట్ అవుతుందా లేదా అని ఒకసారి ట్రై చేస్తున్నాను. అవి పెట్టుకుంటే చాలా హెవీగా అనిపించింది. అసలు నార్మల్గా ఒక్క తులంవి పెట్టుకుంటేనే కొంచెం హెవీగా అనిపిస్తుంది. అవి వెంటనే మళ్ళీ తీసేస్తే కానీ కొంచెం హ్యాపీగా అనిపించదు, కంఫర్ట్గా ఉండదు. సో అలాంటిది ఇవి రెండు తులాలంటే కష్టమే. ఏవైనా అకేషన్స్కి ఏదో అలా పెట్టుకొని తీసేయడమే కానీ ఎక్కువసేపు అయితే క్యారీ చేయలేమనిపించింది. నెక్స్ట్ అయితే షాపింగ్ అయిపోయింది. ఇంకా కాయిన్స్, మా ఒక అత్త కాయిన్స్ అండ్ మా చెల్లి ఒక కాయిన్ తీసుకుందాం అనుకుంటున్నారు. సో మన దగ్గర ఏమి ఉన్నా లేకపోయినా, అంటే బంగారం పెద్ద పెద్ద కొనుక్కునే లేకపోయినా మినిమం ఒక చిన్న కాయిన్ అయినా పెట్టుకుంటాం కదా శ్రావణ మాసం అప్పుడు అమ్మవారి దగ్గర. సో అందుకని బేసిక్గా చాలామంది కాయిన్ తీసుకుంటారు, వస్తువు తీసుకుంటారు. వస్తువు తీసుకోలేని వాళ్ళు కాయిన్ తీసుకుంటారు. సో అది కూడా కంపల్సరీగా తీసుకోవాలని ఏమి ఉండదు, ఏదైనా మన బడ్జెట్ బట్టి అంతే. సో కాయిన్ తీసుకుందామని నెక్స్ట్ పక్క సెషన్లో ఉంటే అక్కడికి వచ్చాము. అక్కడ డైమండ్స్ అవన్నీ ఉంటాయన్నమాట. సో కాయిన్ తీసుకొని ఆ నెక్స్ట్ అయితే శారీ షాపింగ్కి అయితే వచ్చాము. శారీస్ మా చెల్లి కొనుక్కోవడానికి అయితే వచ్చింది. ఇది ఉమెన్స్ వరల్డ్, నేను కంకటాల పక్కనే ఉంటుంది. నేనైతే శ్రావణ మాసానికి కంకటాలలో తీసేసుకున్నాను. బట్ ఇక్కడ ఉమెన్స్ వరల్డ్ శారీస్ అయితే నాకు చాలా నచ్చాయి. ముందు ఒకసారి ఎప్పుడో వచ్చాను, అప్పుడు కలెక్షన్ ఏమి అనిపించక ఇంక మరి షాప్కి రావడం మానేశాను. బట్ ఇప్పుడైతే మాత్రం చాలా ఫీల్ అయ్యాను, అయ్యో ఈ షాప్కి ఎందుకు రాలేదు అనేసి. ఎందుకంటే మన బడ్జెట్లో మంచి, అంటే నా బడ్జెట్లో నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్లోని శారీస్ ఉన్నాయి, నాకు చాలా నచ్చినవి. అసలు జార్జెట్లో కానీ షిఫాన్స్లో అంటే అన్నీ సాఫ్ట్ మెటీరియల్స్లోని బడ్జెట్లో ఉన్నాయి మంచి శారీస్. నాకు భలే హ్యాపీగా అనిపించింది. కానీ బట్ ప్రతిసారి అయితే చూసిన ప్రతిసారి ఇంకా కొనుక్కునే రేంజ్ కాదు కదా. సో ఎప్పుడైనా తీసుకుంటే బాగుండు, మళ్ళీ రావాలి ఎప్పుడైనా. ఈసారి శారీ కొనుక్కోవాలంటే ఉమెన్స్ వరల్డ్కి అయితే వస్తే బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ మా చెల్లి అయితే శారీ సెలెక్ట్ చేసుకుంది. తనైతే గ్రీన్ శారీ తీసుకుంది, చాలా బాగుంది శారీ.
ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.